యేసయ్య అని పాడదామండి. ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దు. ప్రతి ఒక్కరు దేవుని ఆరాధించేటప్పుడు ప్రతి ఒక్కరు పాట పాడండి. రాకపోతే రెండోసారి కలిసి పాడండి. నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి దాననని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనమైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనమైన నీవెంతగానో బలపరిచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. చెప్దామా అందరం దేవుని ఆరాధిద్దామా? దేవాది దేవానికి వందనములు ప్రభా, స్తోత్రములు రాజా. అయా గడిచిన వారమంతా ప్రభా నీ యొక్క రెక్కల కింద కాపాడావు ప్రభా. ఈ నెలంతా ప్రభా నీ యొక్క కాపుదల భద్రతను మాకు దయచేసావు ప్రభా, నీకు వందనములు. ఈ నెల చివరి దినమును ప్రభా అయ్యా మేము నీ సన్నిధిలో నిలిచి ఉన్నామంటే ప్రభా కేవలం నీ కృప ప్రభా. ఏ ఒక్కరు మౌనంగా ఉండదు. దేవానికి వందనములు. నాకు ఆయుష్ ఇచ్చావు, నీకు స్తోత్రములు. నాకు ఆరోగ్యం ఇచ్చావు, నీకు వందనములు. నా దేవానికి స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, పాపంలోని శాపంలోని ప్రభా నీకు ఇష్టం లేని జీవితం జీవిస్తున్నప్పుడు ప్రభా నన్ను గుర్తించావు నా ప్రభా. అయ్యా నా కొరకు ప్రభా కలువరి సిలువపై ప్రభా అయ్యా నీ యొక్క చివరి రక్తపు బొట్టు వరకు కాచావు ప్రభా. ఏమి ఇవ్వగలను ప్రభా నీ ప్రేమను ప్రభా. యేసయ్యా నాతో మీరు మాట్లాడండి ప్రభా. యేసయ్యా నా చేయి పట్టుకోండి అయ్యా, నన్ను విడిచిపెట్టదు యేసయ్యా. ప్రతి ఒక్కరూ చెప్తాం యేసయ్యా నాతో ఉండండి ప్రభా. అయ్యా ఎంతో సమయం ఏ కృంగిన సమయంలో ప్రభా మాతో ఉండి మమ్మల్ని లేవనెత్తిన దేవానికి వందనములు. అయ్యా నాతో మాట్లాడండి ప్రభా. ఈ యొక్క ఆరాధన సమయంలో ప్రభా నా పూర్ణ హృదయముతో నీ సన్నిధానం నాకు వచ్చుచున్నాను నా ప్రభా. అయ్యా నాతో మాట్లాడండి ప్రభా. యేసయ్యా ప్రేమించే దేవానికి వందనములు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రములు ప్రభా. యేసయ్యా నీకు వందనములు ప్రభా, స్తోత్రములు. ప్రతి ఒక్కరు ఆయన అడుగుదాం యేసయ్యా నీకు వందనములు ప్రభా. యేసయ్యా కృంగిన వేళ ఓదార్పు నీవేగా, నన్ను ధైర్యపరచి నా తోడు నీవేగా. కృంగిన వేళ ఓదార్పు నీవేగా, నన్ను ధైర్యపరచి నా తోడు నీవేగా. మరువగలనా నీ మధుర ప్రేమను, మరువగలనా నీ మధుర ప్రేమను, యేసు నా జీవితాంతము, యేసు.
నా జీవితాంతము. చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టుకో. జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టుకో. చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టుకో. అవును ప్రభా, లోకంలో పడిపోయాను ప్రభా యేసయ్యా, నీ సన్నిధానంలో ప్రభా అయ్యా, నీ పాదములు చెంతకొచ్చుచున్నాను ప్రభా అయ్యా. అయ్యా నన్ను క్షమించు ప్రభా యేసయ్యా, నన్ను విడిచిపెట్టొద్దు ప్రభా. ఈ లోకంలో కాకుండా లోకంలో వేరై నీ కొరకు జీవించే జీవితము నాకు దయచేయండి ప్రభా. నీకు వందనములు నా ప్రభా, నీకు స్తోత్రములు ప్రభా యేసయ్యా. లోకమంతా నన్ను విడిచిపెట్టినప్పటికీ ప్రభా అయ్యా నాతో ఉన్న దేవానికి వందనములను ప్రతి ఒక్క దేవుని ఆరాధిద్దాం. అయ్యా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. కొలతే లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరతే లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేనున్నా నీకని అన్నావే. పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే, జీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగవని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయ్యా. చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయ్యా. జీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. చెప్తానా మామూలుగా? తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. చెప్దాం. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణ స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే, జుంటె తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా, నా ఆనందమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా నేస్తమా, నీ వడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నీవుంటే నాకు చాలు. అందరూ అదే విధంగా నిలబడి, అవును ప్రభా, మాకు లోకము వద్దు ప్రభాయ, లోకంలో ఉన్న ఏ యొక్క చెడు మాకు వద్దు ప్రభాయ, నువ్వు ఉంటే నాకు చాలేసయ్యా. నీ ప్రేమ ఎంత గొప్పదయ్యా ప్రభాయ, నీ సన్నిధి ఎంత గొప్పదయ్యా ప్రభా, నీకు వందనములు ప్రభాయ. నీ ప్రేమ జుట్టు తినే దారుల కన్నా మధురమైనదని చెప్పుచున్నావయ్యా నా ప్రభా, నీకు వందనములు అయ్యా. నాపై నీ ప్రేమను కృమ్మరించండి అయ్యా. అయ్యా, నా ప్రతి ఒక్క పాపం నీ సన్నిధిలో విడిచిపెట్టుచున్నానయ్యా. అయ్యా, నాతో మాట్లాడండి ప్రభా. నీ సేవకుడు వచ్చుండగా ప్రభా, నీ సేవకుడు బోధించుచుండగా ప్రభా, నీ వాక్యంతో నాతో మాట్లాడండి ప్రభా. అయ్యా, నన్ను మార్చండి ప్రభా. అయ్యా, లోకమునకు వేరై ప్రభా, నీ కొరకు నీ సాక్షిగా జీవించే జీవితం నాకు దయచేయండి అయ్యా. నీకు వందనములని ప్రతి ఒక్కరు మన నోరు విప్పి చెప్దాం. అయ్యా, నీకు స్తోత్రములు ప్రభా యేసయ్యా. అయ్యా, ఆరాధించుచుండగా ప్రభా, పరిశుద్ధాత్మ దేవా మాలో నమ్ముచున్నాను ప్రభా, నీకు వందనములు అయ్యా. మాతో నువ్వు నమ్ముచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఆయన ఆరాధిద్దాం అయ్యా. నీకు వందనములు, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రములు, ఆలోచనకర్త నీకు వందనములు, నిత్యుడగు దేవుడు, సమాధానకర్త అయిన దేవునికి ప్రతి ఒక్కరు స్తుతులు చెల్లిద్దాం అయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అద్భుతములు చేసే దేవా నీకు వందనములు. ఈ లోకంలో ఉన్న వారందరినీ విడిచిపెట్టినప్పటికీ ప్రభా, నీవు నా చేయి పట్టుకున్నావు ప్రభా, నీకు అందుని బట్టి నీకు స్తోత్రములని ప్రతి ఒక్కరు దేవుని ఎలుగెత్తి ఆయన ఆరాధిద్దాం అయ్యా. నీకు వందనములు రాజా, నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరు ఆయన ఆరాధిద్దాం. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభా యేసయ్య. అవును ప్రభా, నువ్వెంత ప్రేమమయుడు ప్రభా యేసయ్య. పాపములో పడిపోయి నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. కేవలం నా యొక్క పాపముల గురించి ప్రభా కలువరి సిలువపై బలియాగమైన నా దేవానికి వందనములు. నీ ప్రేమకు నేను ఏమి ఇవ్వగలను ప్రభా? ఏమి ఇవ్వలేని అభాగ్యురాలను ప్రభా. నా విరిగి నలిగిన హృదయమును ప్రభా ఈ రోజు ఇప్పుడే నీ సన్నిధానంలో నీకు ఇచ్చుచున్నాను ప్రభా యేసయ్యా. నీకు వందనములు. నాతో మీరు మాట్లాడండి, నా హృదయం మీరు కదిలించండి అయ్యా. నీకు వందనములు ప్రభా. అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా ప్రభా నేను ఎదగడానికి తగిన శక్తి నాకు దయచేయండి ప్రభా. అయ్యా, నీ వాక్యంను విని విడిచిపెట్టకుండా ప్రభా మా హృదయంలో భద్రపరచు.
చేసుకునే కృపను నాకు దయచేయండి అయ్యా, నీకు వందనములు. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అని ప్రతి ఒక్కరైనా ఆరాధిద్దామయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా, మా బిడ్డల పనిపాట్లలో తోడైన మా సంఘమును దీవించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించండి ప్రభా. ఏ బిడ్డ అయితే నీ సన్నిధానంలో ప్రభా కన్నీరు విడుచుచు నీకు మొరపెట్టుచున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, ఎవరెవరు అయితే ఏ ఏ అవసరతలతో వచ్చి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడి నడిపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకునైన యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.